నిండు జీవితానికి రెండు చుక్కలు అంటూ పొదిలి నగర పంచాయతీ మరియు మండలంలో ఉదయం ఆరు గంటల నుండే పల్స్ పోలియో కార్యక్రమం ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా మార్చి మూడున ఆదివారం అప్పుడే పుట్టిన పిల్లల నుండి ఐదు సంవత్సరాల చిన్నారుల వరకు ఈ పోలియో డ్రాప్స్ను వేయడం వలన మన దేశం నుండి పోలియో మహమ్మారిని తరిమి కొట్టి పోలియో రహిత సమాజంగా చేయాలనే దృఢ సంకల్పంతో జరిగే ఈ కార్యక్రమంలో పొదిలి నగర పంచాయతీ పరిధిలోని నేతపాలెం ఎంపీయూపీ స్కూల్ నందు నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అలాగే విశ్వనాథపురంలోని ఆ, గర్ల్స్ హాస్టల్, ఎస్టీ కాలనీలో గూడూరి వినోద్, ఓబులక్కపల్లి గ్రామంలో సర్పంచ్ సుబ్బారెడ్డి, కార్యదర్శి పద్మ పల్స్ పోలియో కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఆబెట్టు ఆబెట్టు. ఆ. పడింది సార్, ఇంకొకటి వేయండి సార్. అయిపోయింది.